మేడం గారు నమస్తే అండి.
నమస్తే సార్, నా పేరు విజయలక్ష్మి సార్.
మీ పేరమ్మా? విజయలక్ష్మి గారు. ఇప్పుడు సార్ పేరేంటి?
అంజిరెడ్డి.
అంజిరెడ్డి గారు. సో సార్కి ఏంటమ్మా ప్రాబ్లము?
క్యాన్సర్, మౌత్ క్యాన్సర్, గొంతు క్యాన్సర్.
క్యాన్సర్, గొంతు గొంతు క్యాన్సర్. ఓకే. సో ఈ గొంతు క్యాన్సర్తో ఎన్నాళ్ళుగా ఇబ్బంది పడుతున్నారు?
ఎనిమిది నెలలు సార్.
ఎనిమిది నెలలు. సో ఏమేమి ఇబ్బంది పడేవారమ్మా?
మొత్తం అసలు అన్నం తినకపోతుండే, అసలు నీరసం సార్. లివర్లో ప్రాబ్లం వచ్చింది, కిడ్నీలలో ప్రాబ్లం వచ్చింది, లివరు వాపు వచ్చింది, జాండీస్ వచ్చినాయి, చాలా ఇబ్బంది పడ్డాడు సార్. అసలు లాస్ట్ స్టేజ్ అని చెప్పారు డాక్టర్లు.
ఓకే.
తర్వాత తను పాండుకని మాకు తెలిసిన తను ఉన్నాడు, ఫోన్ చేశాము. తను ఫోన్ నెంబర్ ఇచ్చారు. ఫోన్ నెంబర్ ఇస్తే సరే అని చెప్పి రావు గారికి ఫోన్ చేశాను.
ఓకే.
ఫోన్ చేసేస్తే ఇలా మెడిసిన్ ఉంది మేడం నా దగ్గర, ఒకసారి వాడి చూడండి క్యాప్సూల్ అన్నాడు. సరే అని చెప్పి అది అల్లంది, నల్లల్లం,
ఏ ఏం మెడిసిన్ అమ్మా అది? చూడండి, అదేనా?
నల్లల్లం రోజు విఆర్ ఫోర్ అల్లం ఇచ్చాడు.
ఓకే, విఆర్ ఫోర్.
మేడం ఉదయం రెండు సాయంత్రం రెండు ఇవ్వండి మేడం, ఒక త్రీ డేస్ కానీ మీకు రిజల్ట్ తెలిస్తేనే వాడండి, ఏ సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఏముండదు అని చెప్పాడు సార్. అప్పుడు అలానే సార్ అని చెప్పి ఆ నోట్లో కూడా అసలు వాటర్ అనేది కూడా రాలేదు సార్. అప్పుడు నాలాలజనం కూడా రాలేదు తనకి.
లాలాజలం.
ఈ క్యాప్సూల్ ఒక వారం పది రోజులు వాడంగానే లాలాజలం వచ్చింది. ఇప్పుడు ఆకలి కూడా మంచిగా అవుతుంది, తింటున్నాడు. లివర్ ప్రాబ్లం పోయింది. ఆ లివర్ దగ్గర చిన్న పింపుల్స్ లాగా అన్ని కురుపులు కురుపులు వచ్చినాయి, అవి కూడా వెళ్ళిపోయినాయి సార్. ఇప్పుడు మాట్లాడ కూడా మాట్లాడగలుగుతున్నాడు. అంజిరెడ్డి గారు మాట్లాడతాడు.
అలాగే ఆయన హెచ్బి కౌంట్ ఇంతకుముందు తక్కువ ఉండేది కదండి, ఇది వాడిన తర్వాత పెరిగిందా?
పెరిగింది. అప్పుడు ఎయిటే ఉండే, ఇప్పుడు టెన్కి వచ్చేసింది. మళ్ళీ టెన్ పాయింట్స్ అది రక్తం ఉండే వన్ లెవెన్కి వచ్చేసింది. ఇప్పుడు లెవెన్కి వచ్చింది.
టెన్ నుంచి లెవెన్కి వచ్చింది. ఓకే. అంజిరెడ్డి గారు ఇంతకు ముందు కంటే ఇప్పుడు కొంచెం మాట్లాడగలుగుతున్నారా?
ఉమ్,
ఇంతకు ముందు కంటే కొంత బెటర్గా ఉంది.
ఉమ్,
సో ఇంకా మీకు ఈ గడ్డ అనేది పైకి ఉండేది కదండి, అది ఇది వాడిన తర్వాత ఇప్పుడు కిందకు దిగిందా?
ఉమ్, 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 ఉమ్.
అలాగే ఉందా? కొంచెం దిగింది. సో అలాగే సైజు కూడా తగ్గిందా మేడం అప్పుడు కంటే?
కొంచెం పర్లేదు, అది మెత్తగా ఉంది, కిందికి వచ్చింది.
కానీ పైకి ఉన్నది కిందకు వచ్చింది. ఓకే, మీరు కేవలం రోజు ఉదయం రెండు సాయంత్రం రెండే వాడుతున్నారు.
వాడుతున్నారు, వాడుతున్నాం.
సరే మేడం, thank you. మీరు కొంచెం డోస్ దాన్ని పెంచి వాడగలిగితే వీలున్నంత త్వరలో, నాకు తెలిసి ఒక పద్దెనిమిది బాటిల్ నుంచి ముప్పై ఆరు బాటిల్స్ కంటిన్యూగా వాడగలిగితే ఆ గడ్డ మొత్తం క్లియర్ అయ్యే అవకాశమే ఉంది madam.
Okay sir,
Okay madam, thank you. మరి దీన్ని ఎవరి కోసమైనా మనం చెప్పొచ్చా ఈ విఆర్ ఫోర్ వాడమని?
కంపల్సరీ చెప్పొచ్చు సార్ ఇది ఇవ్వాలని.
ఏ
థైరాయిడ్ కానీ, షుగర్ కానీ, తర్వాత పీసీఓడి కానీ, బీపీ ఉన్న వాళ్ళకు కంపల్సరీ వాడొచ్చు సార్. ఇది ఏ సైడ్ ఎఫెక్ట్ లేదు, మేము వాడుతున్నాం కదా, బాగుంది result.
Okay madam, thank you madam. So మీకు ఇచ్చిన పరిచయం చేసింది ఎవరు?
రావు గారు, అది పాండు గారు. తర్వాత ఫోన్ నెంబర్ ఇస్తే రావు గారితో.
కుమార్ అండి ఆయన పేరు.
సరే కుమార్.
సరే మేడం, thank you.